ఓవెన్ లేకుండా సింపుల్గా పిజ్జా అయితే మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చు. అయితే పిల్లలు సమ్మర్లో ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అడిగింది అలా చేసి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ పిల్లలు పిజ్జా అడిగారు, సో ఈవినింగ్ అయితే పిజ్జా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. కరెక్ట్ మనకు చేయి పెడితే కాలకూడదు, అలా ఉండాలి. లైట్ వామ్ వాటర్, అందులో ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్ల ఇన్స్టెంట్ ఈస్ట్ దొరుకుతుంది మార్కెట్లో, మనకు దగ్గరలో సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. అది వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కనిపించింది, ఇంకొక టేబుల్ స్పూన్ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో దీన్ని కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేస్తే ఇలా మంచిగా పొంగి వస్తుంది, మనకు ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసి ఒకసారి పక్కకు పెట్టేసేయండి. నేను ఇక్కడ మైదా పిండితోని చేస్తున్నాను పిజ్జా బేస్ అయితే. ఇక్కడ రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక్కసారి ఉప్పు కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. నేను కింద చేస్తున్నానని కాదు, కింద చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. బౌల్లో అయితే అంత బాగా కలపలేము అనేసి నేనైతే కింద బేస్ మీద చేస్తున్నాను, మంచిగా క్లీన్ చేసి చేసుకుంటున్నాను. అలానే దీన్ని ఇలా మొత్తం ఈస్ట్ మన బ్యాటర్ ఉంది కదా, అదంతా వేసేసి కలిపేసుకోవాలి మంచిగా. ఆ తర్వాత కొన్ని నార్మల్ వాటర్తో వేసేసుకొని ఈ డవ్ అనేది కొంచెం మెత్తగా ఉండాలి, చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలా వచ్చేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఇది మనం ఎంత బాగా కలిపితే మనకు ఈస్ట్ అనేది అంత పొంగి మనకు బేస్ అనేది అంత బాగా వస్తుంది. చూసారా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకు డవ్ అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు సాఫ్ట్గా అయిపోయినాక దీన్ని ఒక బాల్ లాగా చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి, లేదంటే పైన పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పైన ఆయిల్ వేసుకొని దీన్ని ఒక thirty minutes to forty minutes వరకు ఇలా రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత పిండి మంచిగా కొంచెం పొంగింది కదా, ఇప్పుడు దీన్ని ఇలా టక్ చేసుకుంటూ ఇలా బాల్ లాగా చేసేసుకోవాలి. ఎక్కువ గట్టిగా కాకుండా కొంచెం అలా ప్రెస్ చేసి పెట్టండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇలా మళ్ళీ పెట్టేసేయండి సైడ్కి. ఇప్పుడు డైరెక్ట్గా పిండిని టూ పార్ట్స్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. చూసారా, మంచిగా లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యాయి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని ఇలా టక్కింగ్ మెథడ్లో ఇలా బాల్ లాగా చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం అతుక్కుపోతుంది పిండి అనుకుంటే కొంచెం మైదా పిండి చల్లుకోవచ్చు. ఇక్కడ నేను ప్లేట్ పైన ఆయిల్ను కొంచెం మైదా పిండి అప్లై చేసి పెట్టుకున్నాను. దానిపైన ఇప్పుడైతే బేస్ కోసం ఈ పిండిని మంచిగా చపాతీ పిండిలాగా ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను.
ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్నాక ఒక ఫోక్ తీసుకొని దీనిపైన హోల్స్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు దీన్ని బేక్ చేసేటప్పుడు మధ్యలో పొంగుతుంది. అలా కాకుండా ఇలా పెట్టుకున్నామంటే కింద పొంగకుండా మనకు బేస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఓవెన్ లేకుండా చేస్తున్నాను కాబట్టి ముందే బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇక్కడ పిజ్జా సాస్ కోసం నార్మల్ సాస్ తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలానే ఆరిగానో ఒక టేబుల్ స్పూన్, ఒక one tablespoon chilli flakes. మీకు కావాలంటే బయట నుంచి పిజ్జా సాస్ దొరుకుతుంది, అది కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను, పిల్లలకి ఇదే ఇష్టం ఎక్కువ. సో ఇది ఒకసారి మిక్స్ చేస్తే మనకు పిజ్జా సాస్ ఏ టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం గార్లిక్ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇక్కడ మన పిజ్జా సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ బేస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బేస్ పైన ఈ సాస్ బేస్ పైన ఈ సాస్ అయితే అప్లై చేసుకుందాము. అండ్ సాస్ కూడా చాలా బాగుంటుంది, ఇది ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఇప్పుడు ఇలా బేస్ పైన ఇలా సాస్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నా దగ్గర క్యాప్సికమ్ ఉంది, అలానే కొన్ని టమాటో పీసెస్, అలానే ఆనియన్, ఇక్కడ పన్నీర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. పన్నీర్ ఏంటంటే నేను సిక్స్టీ ఫైవ్ లాగా చేసుకున్నాను, అంటే కొంచెం రోస్ట్ లాగా చేసుకున్నాను. అది ఎలానో చూపిస్తాను. పన్నీర్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసి ఇలా ప్యాన్ పైన ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇలా మంచిగా రోస్ట్ అయిపోయాక సైడ్కి తీసి పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని అయితే నేను మన పిజ్జా బేస్ పైన యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మనకు పిజ్జాకు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. డైరెక్ట్ పన్నీర్ వేసి డైరెక్ట్ పన్నీర్ వేసేదానికన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పన్నీర్ అన్ని పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ మోజరెల్లా చీజ్ చేసుకున్నాను, చిన్న క్యూబ్స్ లాగా ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను పైనుంచి. ఇక్కడ చీజ్ అంతా వేసుకున్నాక నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బౌల్లో చిన్న స్టాండ్ లాంటివి పెట్టేసుకొని ఈ బేస్ అయితే అందులో పెట్టేసుకున్నాను. ట్వంటీ మినిట్స్ బేక్ చేస్తే మనకు సూపర్గా పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. దీన్ని పీసెస్ లాగా కట్ చేసి సర్వ్ చేసుకోవడమే, సూపర్ టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అప్పుడే నాకు కొంచెం ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. Thank you for watching.